హైదరాబాద్లో P V Narasimha Rao charitable memorial trust వారు తెలంగాణ భవన్ రోడ్ నెంబర్ పన్నెండులో మాజీ మంత్రి కేటీఆర్ పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా ట్రస్ట్ చైర్మన్ ఎన్వి సుధాకరన్ మాట్లాడుతూ ఆమె రెండు వేల పంతొమ్మిదిలో ట్రస్ట్ ఏర్పాటు చేశామని, పన్నెండు వేల యూనిట్లు రక్తదానం చేశామని వివరించారు. రక్తం అత్యవసరమైన వారికి, క్యాన్సర్ పేషెంట్లకు మరియు ప్రసూతి చికిత్సకు రక్తదానం అందించినట్లు పేర్కొన్నారు.
కొత్త ప్రవాస మార్గదర్శి తూర్పున విరిసిల్లే రవికిరణం తెలంగాణ వజ్ర కిరీటం కేటీఆర్. అభివృద్ధికై పాటుపడిన వీరుడు, పోరాట యోధుడు, పరిశ్రమలు స్థాపించిన పెట్టుబడులు సర్వనామంగా తెలంగాణను మార్చారు. విప్లవాత్మక రాష్ట్రంగా మార్చారు. నిరాడంబర చేతులు కాపాడి ఉపాధి తెలంగాణ రాష్ట్రం అవకాశం.
Flash after. Flash after.
బీఆర్ఎస్ భవన్లో రక్తదాన శిబిరం దేనికి నిర్వహిస్తున్నారు మేడం?
ఆహ్, ఇవాళ కేటీఆర్ సార్ గారి బర్త్‌డే సందర్భంగా వాళ్ళ అభిమానులు, వాళ్ళ కార్యకర్తలు, వాళ్ళ వెల్ విషర్స్ అందరూ కలిసి బీఆర్ఎస్ భవన్‌లో ఇక్కడ రక్తదాన శిబిరం ఆహ్, ఆర్గనైజ్ చేశారండి. దాంట్లో మా ఆహ్, ట్రస్ట్ తరఫున, మా ట్రస్ట్ పేరు Shri P V Narasimha Rao memorial charitable trust అండి. ఆ ట్రస్ట్ కింద మేము రెండు బ్లడ్ బ్యాంక్స్‌ని రన్ చేస్తాము. ఒకటి గజ్వేల్‌లో ఉంది, రూరల్ బ్లడ్ బ్యాంక్ అది. ఇంకొకటి ఇక్కడ హైదరాబాద్‌లో ఉంది. సో, ఆహ్, మా బ్లడ్ బ్యాంక్ తరఫున మేమొచ్చి ఇక్కడ ఆర్గనైజ్ చేస్తున్నాము.
ఎన్ని ఎన్ని ఎంతమందికి డొనేట్ చేశారు మీరు?
సార్, ఆహ్, మా గజ్వేల్ బ్లడ్ బ్యాంక్ ఫస్ట్ మేము స్టార్ట్ చేసింది గజ్వేల్‌లో అండి. ఆహ్, మా తాతగారు శ్రీ పివి నరసింహారావు గారు, ఆయన ఎప్పుడూ అనేవారు, సేవ కానీ, మార్పు కానీ ఎప్పుడు కూడా ఊరి నుంచి స్టార్ట్ అవ్వాలని. అందువల్ల అందువల్ల మేము ఫస్ట్ గజ్వేల్‌లో ఎళ్లి స్టార్ట్ చేసాము. అక్కడ ఇప్పుడు ట్వంటీ ఎయిటీన్ నుంచి రన్ చేస్తున్నామండి అది. ఆహ్, ఇప్పటిదాకా ఆల్మోస్ట్ నైన్ థౌసండ్ కంటే ఎక్కువ మందికి మేము హెల్ప్ చేసాము. Nine thousand units of blood మేము ఇష్యూ చేసాం వాళ్ళకి. ఆహ్, అదే ఇక్కడ హైదరాబాద్‌లో last one and half year నుంచి స్టార్ట్ చేసాం. వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది స్టార్ట్ చేసి. ఆల్మోస్ట్ ఒక త్రీ థౌసండ్ మందికి మేము ఇష్యూ చేసామండి బ్లడ్.
ఈ బ్లడ్ ఇవాళ డొనేట్ చేశారు కదా, ఇది ఎవరెవరికి ఇస్తారు ఈ బ్లడ్?
ఆహ్, చాలా మందికండి. బ్లడ్ యాక్చువల్లీ ఎంత అయితే ఆక్సిజన్ ఇంపార్టెంటో ఆల్మోస్ట్ అంతగా ఇంపార్టెంట్ బ్లడ్ అనేది. ఆహ్, చాలామంది, కొంతమంది ఉంటారు, వాళ్ళకి బ్లడ్ ఇష్యూస్ ఉంటాయి. హిమోఫిలిక్స్, థెలసీమియా, వీళ్ళు వాళ్ళందరూ థెలసీమిక్స్ ఉంటారు. వాళ్ళకి ఇష్యూ చేస్తాము. అది కాకుండా క్యాన్సర్ పేషెంట్స్, అది కాకుండా అలా డెలివరీస్‌కి ఉన్న వాళ్ళకి, సర్జరీస్, యాక్సిడెంట్స్, ఎమర్జెన్సీస్ అయ్యేవాళ్ళు. అలా బ్లడ్ ఒకటే, బ్లడ్ మళ్ళీ కాంపోనెంట్స్ కూడా చేస్తాము. అది కూడా వేరే వేరే వాళ్ళకి అవసరం పడుతుంది. సో, అలా అందరికీ వి we issue blood అండి.
మీరు ఫ్రీగా ఇస్తారా బ్లడ్?
ఆహ్, గవర్నమెంట్, మాది చారిటబుల్ ట్రస్ట్ కాబట్టి థర్టీ పర్సెంట్ ఫ్రీగా వెళ్తుంది. ఆహ్, గవర్నమెంట్ హాస్పిటల్స్‌కి, క్యాన్సర్ పేషెంట్స్‌కి, వీళ్ళందరికీ. అది కాకుండా ఆహ్, గవర్నమెంట్ ఒక ఒక రేట్ కార్డ్ ఇస్తుందండి. ప్రిస్క్రైబ్డ్ రేట్. అంటే మన టెస్టింగ్ చార్జెస్ కానీ, మన ఇవన్నీ ఇంక్లూడ్ చేసి ఒక రేట్ ఇస్తుందండి. సో, మేము అదే నామినల్ సబ్సిడైజ్డ్ రేట్ ఉంటుందది. మేము అదే రేట్‌కి ఆహ్, ఇష్యూ చేస్తాం.
Okay, thank you.